హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనము రోజువారీ రాశి ఫలాలలో కన్యా రాశి వారి గురించి తెలుసుకుందాం. అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియో మొదటగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. మీ యొక్క సపోర్ట్ నాకెంతో అవసరం. ఇక ఈరోజు కన్యా రాశి వారికి చూసుకున్నట్లయితే ఆర్థిక పరిస్థితి అంత బాగుండకపోవడం వలన నూతన రుణ ప్రయత్నాలు అయితే చేస్తారు. ఇక వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వ్యాపారాలలో స్వల్పమైన లాభాలను మాత్రమే అందుకోగలుగుతారు. ఇక ఈరోజు కన్యా రాశి వారికి కుటుంబ సమస్యల వలన మానసిక ప్రశాంతత అనేది ఉండకపోవచ్చు. ఇక ఆకస్మిక ప్రయాణ సూచనలు కూడా కనిపిస్తున్నవి కాబట్టి తగిన విధంగా సంసిద్ధమై ఉండండి. ఇక ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో తాము పనిచేసే చోట కొంత గందరగోళమైన పరిస్థితులను ఎదుర్కొంటారు. ఇక ఈరోజు కన్యా రాశి వారు ఆరోగ్య విషయంలో అశ్రద్ధ చేయడం అస్సలు తగదు. కాబట్టి ఔషధ సేవనం చేయండి, తగ్గకపోతే వైద్య సంప్రదింపులు చేయడం మీకు మేలు చేస్తుంది. అంతేకాకుండా ఆహార అలవాట్లు అంటే సమయానికి తినడం, సమయానికి నిద్రించడం అనేది చెప్పుకోదగ్గ సూచన. అలాగే ముఖ్యమైన కార్యక్రమాలలో అవాంతరాలను ఎదుర్కొంటారు. అలాగే కన్యా రాశి వారు ఈరోజు ఆకస్మిక ప్రయాణాలతో హడావుడిగా గడుపుతారు. కొన్ని కార్యక్రమాలను వాయిదా వేయాల్సి వస్తుంది కూడా. ఇక ఒక సమాచారం కొంత ఊరటను కలిగిస్తుంది. అలాగే ఆర్ఎస్ ఆరోగ్య సమస్యలను కూడా కొంతవరకు అధిగమించగలుగుతారు. అలాగే ఈరోజు తీర్థయాత్రలు చేసేందుకు ఆసక్తిని చూపిస్తారు. రాబడి అంతగా లేక కొత్త రుణదాతలను ఆశ్రయించాల్సి వస్తుంది. ఇక కాంట్రాక్టర్లు ఎవరైతే ఉన్నారో వారు నూతన కాంట్రాక్టులను దక్కించుకోవడంలో కొన్ని చిక్కులను ఎదుర్కొంటారు. వ్యాపారవేత్తలు, వాణిజ్యవేత్తలకు శ్రమ అనేది పెరుగుతుంది. ఇక ప్రభుత్వ ఉద్యోగస్తులకు అదనపు బాధ్యతలతో సతమతమవుతారు. అలాగే పారిశ్రామికవేత్తల వారికి, చిత్ర పరిశ్రమ వారికి వారి నిర్ణయాలపై నిదానంగా వ్యవహరించాల్సింది. ఎందుకంటే తొందరపాటు నిర్ణయాల వలన నష్టపోయే అవకాశం కనిపిస్తుంది. అలాగే విద్యార్థులు కొన్ని చిక్కులను ఎదుర్కొనే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇక మహిళలకి కుటుంబ సభ్యులతో తగాదాలు ఏర్పడే అవకాశం ఉన్నందున కొంత మానసికంగా ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నించండి. ఇక ఈరోజు కన్యా రాశి వారికి అదృష్ట రంగు గోధుమ, ప్రతికూలమైన రంగు పసుపు, అదృష్ట సంఖ్య ఏడు. ఈరోజు కన్యా రాశి వారు ఆదిత్య హృదయాన్ని పఠించడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు.